ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఏ గుర్తులేదు సార్. ఎవరు మీరు?
50,000 తీసుకున్న ముందేమో ఇలా వచ్చారు, తీసుకున్న తర్వాత ఇలా వెళ్ళారు.
నేను చాలా మందికి అప్పులు చేస్తాను కానీ మరి నాకు మీరు గుర్తులేరే. ఒకరి దగ్గర 5 లక్షలు, ఒకరి దగ్గర 10 లక్షలు, ఒకరి దగ్గర 20 లక్షలు.
సరదాగా వేసేయాలా ఎవరైనా?
నువ్వు ఉన్నానా?
అన్నా ఏంటి ఎవరైనా సరదా వేసేమంటావా ఎవరైనా?
హలో హలో వడ్డీ సుందరం, ఏంటి మొన్న నాకు 5 కోట్లు అప్పు ఇస్తానన్నావు, ఇప్పుడు వచ్చి అప్పు ఇవ్వలేదు, ఎక్కడున్నావు? హలో కాదు, నా అప్పు ఏం చేసావు? ఇస్తానన్నావు కదా బాబా. 5 కోట్లు ఊరా బాబు, రేపు అర్జెంటుగా నాకు చిన్న మీటింగ్ ఉంది, నువ్వు 5 కోట్లు ఇస్తే నేను చిన్న పని మీద వెళ్ళాలి, ఒక సైట్ కొందాం అనుకుంటున్నాను, నువ్వు 5 కోట్లు ఇస్తే ఆ సైట్ కొందాం అనుకుంటున్నాను, మిగతా నీ అప్పు తీర్చేస్తానులే వడ్డీ కట్టేసి. ఓకే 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 ఇస్తావు కదా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఎక్కడ రావాలి? మన సీతందరా? వస్తాను వస్తాను, ఓకే ఓకే కలుద్దాం. మీరెవరమ్మా?
గుర్తున్నావా మనం?
ఏ గుర్తులేదు సార్. ఎవరు మీరు?
గుర్తులేవా? ఇంటికి వచ్చి 50,000 తీసుకున్నారు.
నేనా?
ఆ, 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 ఆ.
మీ ఇంటికి వచ్చా? నేనా? మీ ఇంటికి వచ్చా? 50,000 తీసుకున్నానా? ఎప్పుడు?
వచ్చినప్పుడేమో 50,000 తీసుకున్న ముందేమో ఇలా వచ్చారు, తీసుకున్న తర్వాత ఇలా వెళ్ళారు.
నేనా?
మర్చిపోయారు ఏంటి?
ఎప్పుడు?
6 నెలల క్రితం.
6 నెలల క్రితం అంటే నేను చాలా మందికి అప్పులు చేస్తాను కానీ మరి నాకు మీరు గుర్తులేరే.
గుర్తులేమా?
ఎప్పుడు తీసుకున్నాను మీ ఇక్కడ అప్పు?
6 నెలల క్రితం.
6 నెలల క్రితం అంటే నేను చాలా అప్పు చేశానే. ఒకరి దగ్గర 5 లక్షలు, ఒకరి దగ్గర 10 లక్షలు, ఒకరి దగ్గర 20 లక్షలు. వాళ్ళందరూ నెల నెలకు వచ్చి నాకు కనబడతారు. మరి 6 నెలలు అంటున్నావు, కనీసం ఒక్క రోజైనా నా ఇంటికి వచ్చి కనబడలేదు నువ్వు.
మీ ఇంటికి కనిపించాలంటే మీరు తొంభేసినప్పుడు, సంతకం పెట్టినప్పుడు ఇంటికి రావద్దు, ఏమి చెయ్యొద్దు, నేనే నీకు అసలు ఇచ్చేస్తాను, వడ్డీ ఇచ్చేస్తాను అనేసి ఈ రకంగా మాట్లాడారు కదండి.
నేనన్నానా? అదేంటి నెల నెలకు రమ్మన్నానే, వడ్డీ ఇస్తానన్నావు కదా.
మీరు నెలలు నాకు రావద్దు అన్నారు కదా. ఇప్పుడు మీరు ఫోన్లో మాట్లాడారు 5 లక్షల కోసం, బాగే ఉంది, బాగే తీసుకుంటున్నారు, వాళ్ళకి బాగా ఇస్తున్నారు.
అంటే నేను అప్పు తీసుకున్నా బాగానే తీసుకుంటాను, కట్టినప్పుడు కొంచెం వాళ్ళు మర్చిపోతాను.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అంటే నేను అప్పు తీసుకున్నా బాగానే తీసుకుంటాను, కట్టినప్పుడు కొంచెం వాళ్ళు మర్చిపోతాను.
అదేంటి మీకు ఏమైనా మెమరీ లాస్ అయ్యేటి?
మెమొరీ లాస్ కాదు, తీసుకున్నప్పుడు మనం వాళ్ళ చుట్టూ తిరుగుతాం, మనం తీసుకున్న తర్వాత వాళ్ళు మన చుట్టూ తిరుగుతారు.
అదేంటి నీకు డబ్బులు అప్పిచ్చి వచ్చినప్పుడు ఇలాగ వస్తావు, తీసుకున్నప్పుడు అలాగ వెళ్తావు, మళ్ళీ సంతకాలు పెట్టించి అన్ని చేయించి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
అంటే నీకు ఆ డబ్బు ఉన్నప్పుడు నువ్వు ఒకలా ఉంటావు, అదే డబ్బు నాకాడ ఉందనుకో నేను ఒకలా ఉంటాను.
అదేంటి తేడా ఏంటి దానికి దీనికి?
అంటే అప్పుడు డబ్బు నా చేతిలో ఉంటుంది కదా, నీకాడ ఉన్న డబ్బు నా చేతిలోకి వచ్చేస్తుంది.
అదేంటి
ఆహా
అదేంటి
ఆహా
నేను కనీసం ఇప్పుడు ఒక 20 కోట్లు అప్పు చేసి ఉంటానువే, ఆ 20 కోట్లు నువ్వు ఇచ్చింది ఒక 50,000 అంటున్నావు, నువ్వు ఎక్కడ గుర్తుంటావు నాకు?
గుర్తుండనా? గుర్తు లేకుండానే డబ్బులు తీసుకున్నావా?
కనీసం నువ్వు మరి గుర్తు తెచ్చానంటే నువ్వు కనీసం ఒక నెల అయినా మా ఇంటికి రావాలా?
నువ్వు రావద్దన్నావు కదా, నువ్వు రావద్దన్నప్పుడు నేను ఎలాగ వస్తాను?
వడ్డీ డబ్బు నేను అలాగా అంటానువే, అప్పు తీసుకున్నాను రావడం నీ బాధ్యత.
నా బాధ్యత, నా బాధ్యత.
మరి అంతే కదా.
అయితే నేను నీకు డబ్బులు అప్పు ఇచ్చింది కాకుండా నేను వచ్చి డైలీ ఇంటికి రావాలా?
మరి రావా? డబ్బు నీకు ఇప్పుడు నాకు అవసరం, మీ ఇంటికి వచ్చాను, మరి నీకు అవసరం మా ఇంటికి రావా?
అంతేగా అంతేగా.
రావద్దు నువ్వే అన్నావు కదా.
అంటానువే, 100 మాటలు అంటాను, నమ్మేస్తావేంటి నువ్వు?
ఇంతేనయ తెలుసుకోవయ ఈ లోకం ఇంతేనయా.
ఎంత ఎవరు అసలు?
ఇతను మా బెదరు, మా బెదరు.
మీ బ్రదరా?
కాకపోతే 50,000 చాలా ఇంపార్టెంట్ నాకు.
ఏంటి నేను 20 కోట్లు అప్పు చేసిన వాళ్ళే పెద్ద మన అడగరు, నువ్వేంటి ఒక 50,000 ఇచ్చి ఏంటి ఒక మనిషిని పైలవాన్ని తీసుకొచ్చావు? ఇతను పైలవానా?
ఏంటి అన్నా పైలు అన్నా, మీరు ఏరు పెద్ద ఆఫీసర్లా ఏంటి మీరు? మీరు ఏరు పెద్ద ఆఫీసర్లా ఏంటి మీరు? అవునా, ఇందాక నుంచి అలాగే మాట్లాడుతున్నారు, పెద్ద ఆఫీసర్లా ఏంటి మీరు? నాకు అర్థం కావట్లేదు.
నీకు 50,000 6 నెలల తర్వాత అని చెప్పాను,
50,000 తీసుకున్నప్పుడు 50,000 ఇవ్వాలి.
సరదా
నువ్వు 3 నెలలకు
ఉన్నానా నువ్వు ఒక నిమిషం ఉన్నానా?
ఏ డబ్బులు ఏంటి ఇవ్వట్లేదు
కరెక్ట్ కాదన్న అది, కొంచెం మా 50,000 మాకు ఇచ్చానా?
ఏంటి?
50,000
రావాలి రావాలి
ఒక నెల ఆగు ఇచ్చేస్తా.
రావాలి, నెల రోజులు ఆగదు, వారం రోజులు, 2
ఉండానా
వారమా తీసుకుంది ఆ మనిషి దగ్గర, నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నావు?
రోజులు రావాలి. మరి నాకు తీసుకుని 2 రోజులు ఇస్తాను అన్నాడు మనిషి.
నీకాడ తీసుకున్నాడా? నువ్వు ఆ మనిషిని అడుగు.
మరి ఆ మనిషి నిన్ను అడుగుతాను.
అన్నా, నా సపోర్ట్ అన్నా, మా అన్నీ అవుతాడు ఈ మనిషి.
మరి
మీకు డబ్బులు ఇచ్చానా?
నేను తీసుకుంది ఎవరి దగ్గర?
నా దగ్గర తీసుకున్నావు.
కదా
అప్పుడు నువ్వు ఎవరిని అడగాలి?
అవును, నిన్ను అడగాలి.
నువ్వు ఎవరిని అడగాలి? మరి ఈ మనిషి ఎందుకు అడుగుతున్నాడు?
ఆ మనిషి మా అన్నీ అన్నా.
ఆ మనిషికి నువ్వు తీసుకున్నావు, ఆ మనిషికి నువ్వు సమాధానం చెప్పుకోవాలి. అలాగా నాకు 20 కోట్లు నేను అప్పు చేశాను, ఎవరు నన్ను ఎంత ఇబ్బంది పెట్టి అడగలేదు, కానీ నువ్వు ఎందుకు అడుగుతున్నావు?
అన్నా ఇప్పుడు అలా కాదు, ఎందుకు ఎప్పుడు ఇస్తావన్నా నువ్వు?
అంటే నాకు అక్కడ ఉన్నప్పుడు ఇస్తాను.
ఉన్నప్పుడు అంటే అది కరెక్ట్ కాదు కదా అన్నా.
అంటే ఫస్ట్ వల్ల ఈ డబ్బు అంతా నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను.
అన్నా ఏటన్నా నాకు అర్థం అవ్వట్లేదు ఈ మనిషి.
సరదాగా వేసేయాలి ఎవరైనా.
నువ్వు ఉన్నానా?
ఏంటి తగ్గు డబ్బు ఎప్పుడు ఇస్తారు?
అడుగుతున్నాను కదా, అడుగుతున్నాను కదా అన్నా.
వేసేస్తావా? ఎవరిని వేసేస్తావు?
అన్నా వచ్చినప్పుడు ఆ జుట్టు లేదు, డబ్బులు అడిగినప్పుడు.
అంటే ఇప్పుడు నేను రేము, అప్పుడు నేను రాముని, ఇప్పుడు రేము.
ఇప్పుడు అంత జుట్టు పెరిగింది.
ఇస్తున్నావే నీ డబ్బులు ఎక్కడ పోతాయి? నాకాడ ఉంటే బ్యాంకులు ఉన్నట్టేవయ్యా.
అలా కాదన్నా, బ్యాంకులో ఏంటన్నా, నీ బ్యాంకులో డబ్బులు ఇచ్చాను ఏంటి? డైరెక్ట్ ఇంటికి రాగా నీకు ఇచ్చాను కదన్నా.
ఓన్లీ ఎక్కడ పోతాయి? నువ్వు మంచోడివే, చాలా మంచోడివే, నువ్వు మంచోడివే, చాలా మంచోడివే. నీ డబ్బులు ఎక్కడ పోవలే, ఇస్తానులే.
అన్నా మనుషులు మంచోళ్ళేనా, డబ్బులు మంచివి కాదు కదా, ఎవరి అవసరాలకు ఉంటాయి కదా.
ఫోన్లు ఇస్తాను, కొంచెం లేట్ అవుతుంది.
ఎప్పుడు ఇస్తావన్నా? లేట్ అవ్వాలంటే మాకు ఇంట్లో ఉండాలి కదన్నా.
అంటే మొత్తం అంతా ఇన్వెస్ట్మెంట్ చేశాను, నువ్వు అర్థం చేసుకో కొంచెం.
అని నేను ఏ రకంగా అర్థం చేసుకోవాలనియా?
నువ్వు అర్థం చేసుకుంటే గురు, నువ్వు అర్థం చేసుకుని మంచి మనస్తత్వం నీకు ఉంది, అర్థం చేసుకుంటావు.
నేను ఎలాగ అర్థం
అన్నా ఏంటి ఎవరైనా సరదా వేసేమంటావా? ఎవరైనా ఏంటి గొడవ?
వద్దనా? డబ్బులు మ్యాటర్ అన్న. ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, నేను మాట్లాడుతున్నాను కదా.
సరదాగా సరదాగా వేసేస్తాను.
వద్దు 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 ఆగు.
సీరియస్ వేసేమంటావా?
వద్దు వద్దు
వేసేలా?
గురు నువ్వు ఎవరిని వేసేవద్దు కానీ
వద్దు.
ఏంటి ఏంటి తమ్ముడు ఇవ్వకురే?
మనవాడికి డబ్బులు ఇచ్చేద్దాంలే గురు, ఇస్తాంలే, ఇస్తాం.
ఏంటి
అన్నా మా అన్నానా?
కొంచెం లేట్ అవుతుంది గురు, కొంచెం లేట్ అవుతుంది, ఇస్తాంలే డబ్బులు.
ఏంటి ఎవరైతే లేటు గీటు కాదు, నాకు పేమెంట్ ఇవ్వాలి, నాకు పేమెంట్ ఇవ్వాలా?
నీకు ఇవ్వాలా? అయితే ఆ మనిషిని అడుగు, నన్ను అడుగుతున్నావేంటి?
మరి మరి సరదాగా వేసేస్తాను ఎవరైనా, సరదా సీరేస్తాను.
అంతే.
నీకు ఇవ్వాల్సిన అడగాల.
వద్దనా వద్దనా, ఒక నిమిషం ఉందన్నా.
ఏంటి డబ్బులు ఏంటి తమ్ముడు?
అది నీ కాడ తీసుకున్నది ఆ
అదే డబ్బులు అడుగుతాను కదన్నా.
డబ్బులు మరి ఇవ్వాలి కదా, డబ్బులు సరదా డబ్బులు నాకు మా తమ్ముడు తీసుకున్నా అక్కడ చేతిలోనే లక్షలు తీసుకోండు, నీకు అప్పు తీసుకున్నాడు ఇచ్చాడంట, నువ్వు ఇవ్వాలి కదా మాకు.
మనిషి, నీ కాడ డబ్బులు తీసుకుంది ఆ మనిషి, నువ్వు ఆ మనిషిని అడగాల, నన్ను అడుగుతున్నావేంటి? నేనా? మరి ఆ మనిషిని అడుగు. నువ్వు నాకు ఇచ్చావా? నువ్వు నాకు ఇచ్చావా? ఎవరికి? నీకా?
మా తమ్ముడికి,
అనా
వాళ్ళు అడుగుతారు.
మా తమ్ముడికి
అనా అనా ఆగండి అన్నా. అన్నా మా అన్ని మాటలు ఎలాగ ఉంటాయన్నా, మా అన్ని మాటలు అయితే ఎలాగ ఉంటాయన్నా, అది మ్యాటర్.
మా తమ్ముడిగా సీరేస్తాను సరదాగా,
ఇస్తాంలే, ఇస్తాం.
సరదా సీరేస్తాం.
ఎప్పుడు ఇస్తారన్నా?
మీరు గొడవకు వస్తే అది కూడా పోం.
అది కూడా
వడ కాదు, తొక్క తీసేస్తాం.
అనియా అనియా తెలుసా మా ఊరి సంగతి?
ఏంటి
ఏ కోళ్ళికా?
అనియా
కోడి కాదు, కోడి కాదు, కోడి కాదు.
అనా అనా ఒక మాట చెప్పాలా? కిల్లిబాయ్ అంటారు తెలుసా నీకు?
ఏంటి తాటిపండు ఉన్నాయి
ఎప్పుడు విన్నావా పేరు ఈ మనిషిని?
మా కాడ పాన్ మసాలా బాయ్ ఉన్నాడు.
కదా వాటికి.